నమస్కారం. ఈరోజు మనలో చాలామంది జీవితాల్లో ఎదురయ్యే ఒక చిన్న సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఒక ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరూ ఉంటారు. కొత్త సంవత్సరం వస్తుంది, లేదా ఏదైనా పండగ తర్వాత అనుకుంటారు, ఇక చాలు, ఈసారి ఖచ్చితంగా బరువు తగ్గాలి అని. ఇద్దరూ కలిసి ఒకేసారి ఎంతో ఉత్సాహంగా డైట్ మొదలుపెడతారు. పొద్దున్నే ఒకే రకమైన టిఫిన్, మధ్యాహ్నం ఒకే రకమైన భోజనం, సాయంత్రం ఇద్దరూ కలిసే వాకింగ్కి వెళ్తారు. అంతా పర్ఫెక్ట్గా సాగుతుంది. సరిగ్గా ఒక నెల రోజుల తర్వాత బరువు చూసుకుంటారు. అప్పుడు అసలు కథ మొదలవుతుంది. భర్త ఎంతో సంతోషంగా వచ్చి, చూసావా నేను ఐదు కిలోలు తగ్గాను అని చెప్తాడు. కాని భార్య బరువు చూసుకుంటే మహా అయితే ఒక కిలో తగ్గి ఉంటుంది. కొన్నిసార్లు అది కూడా ఉండదు. ఈ కథ వింటుంటే ఎక్కడో మీ ఇంట్లోనో లేదా మీకు తెలిసిన వాళ్ల ఇంట్లోనో జరిగినట్టు అనిపిస్తోందా? అప్పుడు అనిపిస్తుంది, నాలోనే ఏదో లోపముంది, నాకే సంకల్పం లేదు అని. కాని అసలు సమస్య మీ సంకల్పంలో లేనేలేదు. అసలు కారణం మన శరీర నిర్మాణంలోనే, మన బయాలజీలోనే దాగి ఉంది. ఈరోజు ఆ రహస్యమేంటో వివరంగా చూద్దాం. ఈరోజు మనం ఈ ప్రయాణంలో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటాం. ముందుగా ఈ ఫలితాలలో తేడా వచ్చినప్పుడు కలిగే నిరాశ గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత అసలు సైన్స్ ఏం చెబుతోంది, ఆడవాళ్ల శరీరానికి మగవాళ్ల శరీరానికి మధ్య ఉన్న ఆ జీవ సంబంధమైన తేడా ఏంటి అని చూద్దాం. అక్కడి నుండి మన శరీరంలో అన్నింటినీ నడిపించే హార్మోన్ల గురించి, వాటి పాత్ర గురించి లోతుగా తెలుసుకుందాం. ఇవన్నీ అర్థమయ్యాక ఎవరికి వారు తమ శరీరానికి తగ్గట్టుగా ఎలాంటి ప్రణాళికలు వేసుకోవాలో చర్చిద్దాం. ఇక చివరగా అందరూ సులభంగా పాటించగల ఒక చిన్న వాల్నట్ రహస్యం గురించి కూడా నేను మీకు చెప్తాను. సరే, మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. చాలామందికి బాగా కనెక్ట్ అయ్యే ఆ ఫ్రస్ట్రేషన్ పాయింట్ని కాస్త లోతుగా పరిశీలిద్దాం. ఎందుకంటే ఈ భావనను అర్థం చేసుకోకపోతే మనం ఎప్పుడూ మనల్ని మనం తప్పుపడుతూనే ఉంటాం. ఇది చాలా సహజంగా వచ్చే ప్రశ్న. ఒక జంట కలిసి బరువు తగ్గాలని నిర్ణయించుకున్నప్పుడు ఈ అనుభవం ఖచ్చితంగా ఎదురవుతుంది. ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే రకమైన నూనె వాడతారు, ఒకే కూర తింటారు, ఇద్దరూ కలిసే వ్యాయామం చేస్తారు, ప్రతి విషయంలోనూ సమానంగా కష్టపడతారు. కానీ నెల చివరిన ఫలితాలు చూస్తే మాత్రం పూర్తి భిన్నంగా ఉంటాయి. ఒకరికి మంచి ఫలితం వస్తుంది, ఇంకొకరికి రాదు. అసలు ఎందుకిలా జరుగుతుంది? మన కష్టం వృథా అవుతోందా? లేదా మన శరీరమే మనకు సహకరించడం లేదా? ఎక్కడ తేడా వస్తోంది? ఈ ప్రశ్నలన్నీ మనల్ని వేధిస్తాయి. ఈ తేడా చూసినప్పుడు ముఖ్యంగా మహిళల్లో ఒక రకమైన నిస్సహాయత మొదలవుతుంది. నాలోనే ఏదో లోపముంది, నాకే విల్పవర్ లేదు, నేను సరిగా చెయ్యట్లేదేమో అనే భావన కలుగుతుంది. ఇది కేవలం బరువుకు సంబంధించిన విషయం కాదు, మన ఆత్మవిశ్వాసం మీద దెబ్బ కొడుతుంది. కాని ఒక్క విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అసలు నిజమేంటంటే సమస్య మనలో లేదు, సమస్య మన శరీరాలను మనం అర్థం చేసుకునే విధానంలో ఉంది. ఇది సంకల్పానికి శరీర నిర్మాణానికి మధ్య జరిగే యుద్ధం లాంటిది. ఈ యుద్ధంలో గెలవాలంటే శత్రువు ఎవరో కాదు, మన శరీరమే మన మిత్రుడు అని తెలుసుకోవాలి. మరి ఈ సమస్యకు అసలు మూలం ఎక్కడుంది?
సమాధానం స్త్రీ పురుష శరీరాల మధ్య ఉండే ప్రాథమిక జీవసంబంధమైన తేడాల్లోనే దాగి ఉంది. ఈ తేడాలను మనం ఒకసారి అర్థం చేసుకుంటే మొత్తం విషయం మనకొక సినిమా చూసినంత స్పష్టంగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ తేడాలేంటో చూద్దాం. దీన్ని చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. పురుషుల శరీరం ఒక పర్ఫార్మెన్స్ మెషీన్ లాంటిది. అంటే దాని డిజైన్ ఎలా ఉంటుందంటే, శక్తిని వేగంగా ఖర్చు చేయడానికి, పనులు చేయడానికి, కండరాలను ఉపయోగించడానికి అది సిద్ధంగా ఉంటుంది. అందుకే వాళ్లలో సహజంగానే కండరాలు ఎక్కువగా ఉంటాయి. దానికి పూర్తి భిన్నంగా స్త్రీల శరీరం ఒక సర్వైవల్ మెషీన్ లాంటిది. దాని మొదటి ప్రాధాన్యత మనుగడ. అంటే భవిష్యత్తులో గర్భధారణ, పిల్లల పోషణ వంటి అతి ముఖ్యమైన బాధ్యతల కోసం శక్తిని కొవ్వు రూపంలో దాచిపెట్టడానికి అది ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటుంది. అందుకే మహిళల్లో సహజంగానే కొవ్వు శాతం కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇది మంచిది, చెడ్డది కాదు. ఇది ప్రకృతి మనకు ఇచ్చిన ఒక డిజైన్. ఇక్కడే అసలు కీలకం దాగి ఉంది. రెస్టింగ్ మెటబాలిజం అనే ఒక మాట ఉంటుంది. దాని అర్థమేంటంటే, మనం ఏ పని చెయ్యకుండా కేవలం ప్రశాంతంగా కూర్చున్నప్పుడు కూడా మన శరీరం బతకడానికి కొంత శక్తిని ఖర్చు చేస్తుంది. దాన్ని క్యాలరీలలో కొలుస్తారు. పురుషులకు సహజంగానే కండరాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏమీ చేయకుండా కూర్చున్నా కూడా వాళ్ల శరీరం ఎక్కువ క్యాలరీలను ఖర్చు చేస్తుంది. ఎందుకంటే కండరాలు అనేవి ఎక్కువ శక్తిని వాడే ఫ్యాక్టరీలు లాంటివి. అంటే వాళ్ల మెటబాలిక్ ఇంజిన్ సహజంగానే కాస్త వేగంగా, ఎక్కువ ఆర్పిఎంతో నడుస్తుందన్నమాట. కేవలం కండరాలు, కొవ్వు మాత్రమే ఈ కథలో హీరోలు కాదు. అసలైన గేమ్ చేంజర్సు, తెర వెనక ఉండి కథను నడిపించే డైరెక్టర్స్ మన హార్మోన్లు. మన శరీరం శక్తిని ఎలా వాడాలి, ఎక్కడ నిల్వ చేయాలి, ఎప్పుడు ఆకలి వెయ్యాలి, ఎప్పుడు వద్దనాలి, ఇలాంటి ముఖ్యమైన సూచనలిచ్చేది ఈ హార్మోన్లే. ఇప్పుడు వాటి కథేంటో కాస్త వివరంగా చూద్దాం. ఈ స్లైడ్లో చాలా ఆసక్తికరమైన విషయం ఉంది చూడండి. పురుషుల్లో ఎక్కువగా ఉండే టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ ఒక బాస్ లాంటిది. అది శరీరానికి కండరాలు పెంచండి, శక్తిని ఖర్చు చేయండి, చురుగ్గా ఉండండి అని చెప్తుంది. అదే సమయంలో మహిళల్లో ఎక్కువగా ఉండే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఒక తల్లి లాంటిది. అది శరీరానికి జాగ్రత్త, భవిష్యత్ అవసరాల కోసం శక్తిని ఆదా చేయండి, ముఖ్యంగా తుంటి, తొడల దగ్గర, పొట్టకింది భాగంలో కొవ్వును నిల్వ చేయండి అని ప్రేమగా ఆదేశాలిస్తుంది. చూసారా, ఇవి రెండూ ఎంత వేర్వేరు సూచనలో? ఒకే డైట్ తిన్నా ఈ వేర్వేరు ఆదేశాల వల్ల శరీరాలు వేర్వేరుగా స్పందిస్తాయి. దీనికొక మంచి ఉదాహరణే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఈ పద్ధతి పురుషులకు చాలా అద్భుతంగా పనిచేయవచ్చు. వాళ్ళు పదహారు గంటలు ఉపవాసం ఉన్నా చాలా ఎనర్జెటిక్గా ఫీలవుతారు. ఎందుకంటే వాళ్ల శరీరం దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని కొవ్వును కరిగించడం మొదలుపెడుతుంది. కాని కొంతమంది మహిళల్లో అదే పద్ధతి వారి శరీరం దాన్ని ఒక ప్రమాదంగా భావిస్తుంది. అయ్యో, ఆహారం దొరకట్లేదు, కరువొచ్చింది అనుకుని ఒత్తిడి హార్మోన్ అయిన కార్టిజాల్ను విడుదల చేస్తుంది.
ఈ కార్టిజాల్ ఏం చేస్తుందంటే బరువు తగ్గడాన్ని ఆపి ఇంకా కొవ్వును దాచిపెట్టమని సిగ్నల్ ఇస్తుంది. అందుకే ఒకరి శరీరానికి అమృతంలా పనిచేసే వ్యూహం మరొకరి శరీరానికి విషంలా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న దాని నుండి గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఇదే. మన శరీరం ఫెయిల్ అవ్వడం లేదు, అది మొండితనం ప్రదర్శించడం లేదు. అది కేవలం దాని సహజమైన డిజైన్ను, దాని బ్లూప్రింట్ను ఫాలో అవుతోంది. ఒక పక్షి ఎగరడానికి పుట్టింది, ఒక చేప ఈదడానికి పుట్టింది. మనం వాటిని తప్పుపట్టం కదా, అలాగే మన శరీరాన్ని కూడా తప్పుపట్టకూడదు. మనం చేయాల్సింది దాంతో పోరాడటం కాదు, దాన్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మన ప్రయాణాన్ని మలుచుకోవడం. సరే, ఇప్పటి వరకు మనకు సమస్య ఏంటో, దాని వెనక ఉన్న సైన్స్ ఏంటో అర్థమైంది. ఈ కొత్త అవగాహనతో ఇప్పుడు మనం గుడ్డిగా ఒకే పద్ధతిని ఫాలో అవ్వడం మానేసి ఎవరి శరీరానికి తగ్గట్టుగా వాళ్ళు అనుసరించగల కొన్ని తెలివైన వ్యూహాలను, కొన్ని ప్రాక్టికల్ టిప్స్ను చూద్దాం. ఏ ప్రత్యేకమైన డైట్ ప్లాన్ లేదా వర్కౌట్ ప్లాన్ మొదలుపెట్టే ముందైనా ఈ మూడు ప్రాథమిక నియమాలు అందరికీ పునాదిలాంటివి. వీటిని సరిగ్గా పాటించకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం ఉండదు. మొదటిది, మంచి నిద్ర. కనీసం ఏడు గంటలు నిద్ర మన హార్మోన్లను రీసెట్ చేస్తుంది. రెండవది, ప్రాసెస్ చేసిన ఆహారాలు, అంటే ప్యాకెట్లలో దొరికేవి, అలాగే చక్కెర ఎక్కువగా ఉండే పానీయాలు తగ్గించడం. ఇవి మన శరీర సిగ్నల్స్ను దెబ్బతీస్తాయి. మూడవది, రోజువారీ కదలిక. జిమ్కి వెళ్లాల్సిన పనిలేదు, కనీసం ఒక అరగంట నడకైనా సరే. ఈ మూడు స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఆరోగ్యానికి పునాదిరాళ్లు. ఇప్పుడు అసలైన వ్యూహంలోకి వద్దాం. ఈ స్లైడ్ చాలా ముఖ్యమైనది. ఇది ప్రతి శరీరం యొక్క హార్మోన్ల ధోరణులకు వ్యతిరేకంగా కాకుండా వాటితో కలిసి పనిచేయడానికి ఒక ప్రణాళికను ఎలా మార్చుకోవచ్చో చూపిస్తుంది. ఉదాహరణకు భోజన సమయం. పురుషులకు పద్నాలుగు నుంచి పదహారు గంటల ఫాస్టింగ్ బాగా పనిచేయొచ్చు. కానీ మహిళలకు వారి హార్మోన్లను ఇబ్బంది పెట్టకుండా రాత్రి భోజనం కాస్త త్వరగా, అంటే ఏడు గంటలకల్లా ముగించి ఉదయం ఏడు వరకు ఏమీ తినకుండా ఉండటం, అంటే ఒక పన్నెండు గంటల సహజ ఉపవాసం చాలా మంచిది. అలాగే వ్యాయామంలో కూడా ఇద్దరికీ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అవసరమే. కానీ మహిళలు తేలికపాటి బరువులతో పాటు యోగా, వాకింగ్ లాంటివి జోడిస్తే ఇంకా మంచి ఫలితాలుంటాయి. ఇప్పటివరకు మనం వేర్వేరు వ్యూహాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరికీ ఒకే విధంగా అద్భుతంగా ప్రయోజనం చేకూర్చే ఒక సాధారణ ఉపాయం గురించి తెలుసుకుందాం. ఇది మన శరీరంలో దాగి ఉన్న ఒక నిశ్శబ్ద శత్రువు, అంటే ఇన్ఫ్లమేషన్ లేదా అంతర్గత వాపును తగ్గించడం ద్వారా పనిచేస్తుంది. ఆ సింపుల్ సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నమ్మలేకపోవచ్చు, కాని ఆ రహస్యం ఇదే. రోజు కేవలం నాలుగైదు వాల్నట్లను ఒక స్నాక్గా తినడం. అవును, మీరు విన్నది నిజమే. కేవలం నాలుగైదు వాల్నట్స్. ఇంత చిన్న మార్పు మన ఆరోగ్యం మీద, ముఖ్యంగా బరువు తగ్గే ప్రయాణం మీద ఎంత పెద్ద సానుకూల ప్రభావం చూపిస్తోందో ఇప్పుడు వివరంగా చూద్దాం.
మరి ఈ చిన్న వాల్నట్స్లో అంత శక్తి ఎలా వస్తుంది? మొదటిది, వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఉండే వాపును తగ్గిస్తాయి. ఈ వాపు తగ్గితే మన హార్మోనులు సరిగ్గా, సమతుల్యంగా పనిచేయడం మొదలుపెడతాయి. రెండవది, వీటిలో మంచి కొవ్వులు, ప్రోటీన్, ఫైబరుంటాయి. ఇవి మన రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి. దీనివల్ల దిఢీర్గా ఆకలివేయడం, స్వీట్స్ తినాలనే కోరికలు కలగడం తగ్గుతాయి. అంతేకాదు, ఇవి మెదడు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. మన మూడ్ బాగుంటే మనం ఒత్తిడికి లోనై అనవసరంగా తినడం కూడా తగ్గుతుంది.
అందుకే దీనిలో ఉన్న గొప్ప విషయం ఏమిటంటే దాని బహుముఖ ప్రజ్ఞ. అంటే ఇది ఎవరి అవసరాలకు తగ్గట్టుగా అయినా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మహిళలకు పీరియడ్స్ ముందు చాక్లెట్సు, స్వీట్స్ తినాలని ఎక్కువగా అనిపిస్తుంది కదా. ఆ సమయంలో ఈ వాల్నట్స్ తింటే ఆ కోరికలు చాలా వరకు కంట్రోల్ అవుతాయి. అలాగే పురుషులకు వర్కౌట్ చేసిన తర్వాత కండరాల రికవరీకి ఇదొక అద్భుతమైన స్నాక్ లాగా పనిచేస్తుంది. చూసారా, ఒకే వస్తువు ఇద్దరికీ వేర్వేరు రకాలుగా మేలు చేస్తుంది.
చివరిగా ఈరోజు మనం నేర్చుకున్నదంతా ఒక్క వాక్యంలో చెప్పాలంటే, మీ శరీర రూపకల్పనతో కలిసి పనిచేయండి, దానికి వ్యతిరేకంగా కాదు. ఈ జీవసంబంధమైన తేడాలను అర్థం చేసుకోవడం, వాటిని గౌరవించడం, ఇదే స్థిరమైన విజయానికి, ఆరోగ్యానికి అసలైన కీలకం. ఇతరులతో పోల్చుకోవడం ఆపేసి మన శరీరం ఏం చెబుతుందో వినడం మొదలుపెడితే ఆరోగ్యం అనేది ఒక శిక్షలా కాకుండా ఒక అందమైన, ఆనందమైన ప్రయాణంలా మారుతుంది. మీ శరీరంతో స్నేహం చేయండి, శత్రుత్వం కాదు. డైట్ ఒక్కటే కాదు, మనస్సు, నిద్ర, ఒత్తిడి అన్నీ కలిస్తేనే సంపూర్ణ ఆరోగ్యం. ఇలాంటి విషయాలు మీ జీవితానికి ఉపయోగపడుతున్నాయనిపిస్తే ఈ ఛానల్ని ఒక ఫ్రెండ్లా భావించి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ సమాచారం నచ్చితే షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన విషయమేంటో కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఆరోగ్యం, మనస్సు, జీవనశైలి అన్నిటినీ చాలా సింపుల్గా మన భాషలో మాట్లాడుకుంటాం. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో కొన్ని మంచి పుస్తకాల లింక్స్ పెట్టాను. మీరు వాటిని కొనుగోలు చేస్తే అది ఈ ఛానల్కు కూడా సపోర్ట్ అవుతుంది, మరింత మంచి కంటెంట్ తీసుకురావడానికి సహాయపడుతుంది. ధన్యవాదాలు.